హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ మన ఆంధ్ర స్పెషల్ మామిడికాయ పప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా. మామిడికాయ పప్పు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను నా స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. 1 కప్పుకి హాఫ్ కప్పు మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. 4 మీడియం సైజు టమాటాలు, 1 వెల్లుల్లి, ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. కారాన్ని తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటాలు ఇలా విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పులో వాటర్ పోసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని 1 కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక సగం ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడా వేసేసుకోవాలి ఇందులో. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి, తొక్క తీసినవి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మనం స్టవ్ వెలిగించుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు అంతా. దీంట్లో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేస్తే బాగుంటుందండి. వేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి ముద్దకము, దాంతో బాగా స్మాష్ చేసుకోవాలి, బాగా ఎనుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఎనుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. వెల్లుల్లి దంచి వేసుకున్నాము, క్రష్ చేసి పొట్టు తీసిన వెల్లుల్లి. వెల్లుల్లి పప్పులో చాలా ఫ్లేవర్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అది ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. అప్పుడే మనకి పప్పు టేస్ట్ బాగుంటుందండి. కంపల్సరీ గోల్డెన్ కలర్ రావాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందన్నమాట పోపు లాగా ఫ్రై అయితే. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మనం ఇప్పుడు ఈ పోపుని పప్పులో వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఆంధ్ర స్పెషల్ మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేయండి ఈసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. Thank you for watching.